అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీను, breafast. నేనేం ఈరోజు breafast ఏం ప్రిపేర్ చేశాను ఏంటి అనేది ఈరోజు వీడియోలో ఉంటుంది. చిన్న వీడియో అన్నమాట ఈరోజు. ముందుగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి మార్నింగ్ లెగవంగానే ఫస్ట్ ఇల్లు అది క్లీన్ చేసుకొని స్నానం చేసి అంతా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ముందైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ముందు పెట్టేశాను. రెండు రెండు ప్యాన్స్ పెట్టేశాను అనమాట. రెండు ఒకసారి చేసేద్దాము అని. ఒక దాంట్లోనేమో వేరుశనగపప్పు వేరుశనగపప్పు రెండో దాంట్లో టమాటా పచ్చడికి. మనకి దోశల్లోకి ఇట్లా పునుగులు bondalu వేసుకున్నప్పుడు టమాటా చట్నీ చాలా బాగుంటుంది కదా పచ్చి టమాటాలతో. పచ్చి టమాటాలు అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి ఇక్కడ, తీసుకొస్తానన్నమాట. అంటే పండు వాటిల్లోనే పచ్చి అలా ఏరుకొని తీసుకొచ్చుకోవటమే. రెగ్యులర్గా ఏముండవు, అప్పుడప్పుడు ఉంటాయి ఇట్లా పచ్చి దొరుకుతాయి. రైస్లోకైనా మనకు బాగుంటుంది కదా, రోటి పచ్చడి చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్లో ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ టమాటాల్లో అయితే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు టమాటాలు ఇంతే. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి. ఇటువైపు వేసిన పప్పుల్లో ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి వేయించేసాను. ఈసారి వేరుశనగ పప్పు చట్నీ ఎండుమిరపకాయలతో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఎప్పుడు పచ్చిమిర్చే వేసుకుంటాం కదా, టమాటా పచ్చిమిర్చి చట్నీ, అలాగే వేసిన పప్పులో ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిలో మీరు పుట్నాల పప్పు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే నేను ఇలా వేయించేటప్పుడే వేస్తాను. ఈ టమాటాలో కొంచెం కరివేపాకు అల్లం వేసుకున్నాను. కరివేపాకు మనకి పిల్లలైనా పెద్దోళ్ళు కూడా చాలా మంది తినరు కదా, తాలింపులో వేసినా లేకపోతే విడిగా ఇంకా అది దొరికిందంటే చాలు తీసి పక్కన పడేస్తూ ఉంటారు కదా, currys లో అయినా దేంట్లో అయినా. చక్కగా ఇలా వేస్తే మనకి హెల్త్ పరంగా మంచిది. ఇలా గ్రైండ్ చేసేస్తాం కాబట్టి ఎవరు అవాయిడ్ చేయలేరు కదా, ఇంకా చక్కగా తినేస్తారు మంచిగా. ఈ వేసిన పప్పుల్లో కొంచెం కొబ్బరి వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. పుట్నాల పప్పు వేయట్లేదు, రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను పుట్నాల పప్పు వేసి, ఈరోజు అయితే వేయట్లేదు. ఇంకా ఆల్మోస్ట్ వేసిన పప్పు వేగినాయి. ఈ టమాటాలు కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే వేగుతాయి. ఇందులో కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని టమాటాలు మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా కుక్ అవుతాయి. ముందుగానే ఎందుకు చేస్తున్నానంటే అంటే మనకి ఇవి చల్లారాలి కదా మళ్ళీ గ్రైండ్ చేసుకోవటానికి. కొంచెం సమ్మర్ కదా, ఇక్కడ బాగా వేడిగా ఉంటుంది, గ్రైండ్ అవ్వటానికి కూడా టైం పడుతుంది. మళ్ళీ ఇప్పుడు టైం అయితే సెవెన్ అయిందనమాట. ఇంకా ఎయిట్కి అలా మళ్ళీ breakfast అంతా రెడీ చేయాలి కదా. సరే చల్లారటానికి టైం పడుతుందని ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ముందు ఈ పని పెట్టేసేసుకున్నాను అనమాట. ఇవి వేయించుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా పూజ అది చేసుకునే లోపు చల్లారుతాయి. పూజ పని అయిపోయిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా వేరుశనగపప్పు వేగినాయి కదా, అవి పక్కన పెట్టేసి టమాటాలు కూడా ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అవి వేగి అవి చల్లారే లోపు ఇంకా వేరే పని చేసుకుంటే మనకి ఇక్కడైతే నేను ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి దేవుడి దగ్గర ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను. ముందు రోజు వేసిన ముగ్గు అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా అంతా తుడుచుకొని ముగ్గు అది వేసుకొని పూజ సామాను కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ చేసుకుంటే తర్వాత మనం మన పనులన్నీ ఇంకా చిన్నంగా స్టార్ట్ చేసుకోవచ్చు. సరే ఇంకా పూజ అది అయిపోయింది, పూజ కూడా ఫినిష్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి అక్కడ చట్నీలు నేను ముందే వేసాను కదా, చూడండి పూజ చేసుకొని వచ్చేలోపు మొత్తం చల్లారినాయి అన్నమాట. లేకపోతే మనకి కొంచెం టైం పడుతుంది, సమ్మర్లో ఇంకా వేడిగానే ఉంటుంది కదా, వెంటనే గ్రైండ్ చేయలేము. మిక్సీ జార్లు అంతా వేడిగా ఉంటాయి కదా. ముందైతే వేరుశనగపప్పు చట్నీకి గ్రైండ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే కొంచెం చింతపండు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను రెగ్యులర్గా చింతపండు వేయను, అంటే ఉంటే వేస్తాను, గుజ్జులాగా తీసి పెట్టుకుంటే అట్లా అయితే ఒక స్పూన్ అలా వేసుకుంటాను, లేకపోతే మాత్రం ఇంకా చింతపండు వాడను అనమాట. మీరు దీంట్లో జీలకర్ర టేస్ట్కి తగినట్లుగా ఇంకంతా ఉప్పు అది వేసుకొని గ్రైండ్ చేసుకోవటమే. ఇప్పుడు వీటిలోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. టమాటా పచ్చళ్ళలో కూడా కొంతమంది చింతపండు వేసుకుంటారు, కొంచెం టేస్ట్ బాగుండిద్దని. కానీ టమాటాలే చాలా పుల్లగా ఉన్నాయి. ఇప్పుడు అవి పచ్చివి కదా, చాలా పులుపు అనిపిస్తున్నాయి. ఒక్కోసారి కొన్ని టమాటాలు పుల్లగా ఉంటాయి, ఒక్కోసారి పులుపు అయితే ఉండదు. అందుకని నేను చింతపండు యాడ్ చేయలేదు. మీకు అలవాటు ఉంటే చింతపండు వేసుకోండి. ఇందులో నేను ఎండుమిరపకాయలు కూడా వేసి తాలింపు పెట్టేశాను అనమాట. ఇంకా రెండిట్లోకి తాలింపు వేసేస్తున్నాను. కరివేపాకు ఇప్పుడు వేయట్లేదు, ఆల్రెడీ నేను అవి వేయించుకునేటప్పుడే కరివేపాకు వేసాను కాబట్టి వేయట్లే. కరివేపాకు ఇందులో వేసినా కూడా తీసి పక్కన పెట్టేస్తాం, ఎందుకని చెప్పేసి వేయట్లేదు. ఇంకా తాలింపు పెట్టేసుకొని ఈ తాలింపుని ఈ పచ్చళ్ళు ఇంకా పక్కన పెట్టేసి ఇప్పుడు breakfast ప్రిపేర్ చేసుకుందాం.
ఈ breafast వచ్చేసి ఈరోజు pulibongaralu వేస్తున్నాను. ఎంతమందికి తెలుసు pulibongaralu అంటారా మీరు, bondalu అంటారా? ఇవి ఏదైనా ఒకటే కదా, దోసపిండితో వేసేయి. కొన్ని ప్లేసెస్లో bondalu అంటారు, కొన్ని ప్లేసెస్లో pulibongaralu అంటారు. మాకైతే చిన్నప్పటి నుంచి ఇవి pulibongaralu అనే తెలుసు. దోసపిండి, దోసపిండిలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర. ఇందులో కొంతమంది కొంచెం పసుపు వేసుకొని, అలాగే పచ్చిశనగపప్పు నానబెట్టి వేసుకొని అలా కూడా వేస్తారు. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను టమ్ ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవే వేసుకున్నాను. పిండి అయితే కొంచెం లూజ్గా ఉంది. మనకి రౌండ్ షేప్ రావాలంటే ఇంకొంచెం లూజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి అలా వేసుకుంటే మనకి మంచిగా వస్తాయి. నేను ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు, ఇంక ఇలాగే వేస్తున్నా. కొంచెం లూజ్గా ఉంది కాబట్టి ఇవి రౌండ్గా రాకుండా చూడండి పిండి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అలా వస్తున్నాయి. ఓకే, అయినా ఏదైనా టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఏం మనం సోడా ఉప్పు అలా ఏం యాడ్ చేయట్లేదు. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీలో ఎంతమంది వీటిని pulibongaralu అంటారా, లేకపోతే పది పైసలు bondalu అనేవాళ్ళు ఒకప్పుడు? ఈ పది పైసలు bondalu అనేవి మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నైంటీస్ కిడ్స్, ఎయిటీస్ కిడ్స్ కానీ pulibongaralu అంటారా, bondalu అంటారా, లేకపోతే పది పైసలు bondalu అంటారా? చిన్నప్పుడు బయట స్కూల్స్ దగ్గర కానీ షాప్స్ దగ్గర ఎక్కడైనా ఇట్లా అమ్మేవాళ్ళు పది పైసలకి ఒకటి అని చెప్పేసి. ఎంతమందికి తెలుసు మీకు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఇట్లా కొంచెం జా లూజ్గా ఉంటే మనకి తోకల్లాగా అట్లా వస్తాయి అన్నమాట. కావాలంటే కొంచెం రౌండ్ షేప్ కోసం కొంచెం బియ్యం పిండి కలుపుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి కలుపుకుంటే మంచిగా రౌండ్గా అట్లా వేసుకోవచ్చు. జారకుండా ఉండిద్ది పిండి, మనం ఆయిల్లో వేసేటప్పుడు జారకుండా ఉంటుంది. నేనైతే ఇంకా యాడ్ చేయలేదు, బియ్యం పిండి ఏం కలపలేదు, ఇంక ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందిలే అని చెప్పేసి వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచి కలర్లో. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. సరే, ఇప్పుడైతే అవైతే మా కోసం వేశాను. ఇప్పుడు మా అమ్మాయి కోసం. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇలా చిన్న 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 పునుగులు ఇష్టపడే వాళ్ళు? ఎంత చిన్నవి అంటే చిన్న గోళీల్లాగా ఉంటాయి కదా, గోళీలు తెలుసు కదా మనం ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు, అలా అంత చిన్నవి అన్నమాట. ఇలా ఇవి bondalu ఇవి వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ సైజీ కావాలని చెప్పేసి అడుగుతుంది.
సరే పిల్లలు కదా ఎంజాయ్ చేస్తారు కదా, ఎలా అయినా చిన్న చిన్నవి అంటే టేస్ట్ కూడా బాగుంటాయి చిన్న చిన్నవి. సరే అని ఒక రౌండ్కి ఇలా చిన్నవి వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఈరోజు breafast అయితే pulibongaralu. కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, మర్చిపోవద్దు. ఎంతమందికి తెలుసు పది పైసలు బోండాలంటే ఎంతమందికి తెలుసు? మీ ప్లేసుల్లో మీరేమేం పిలుస్తారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, చూడండి ఇవి చిన్న చిన్నవి చూడండి, ఇవి కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవటమే. ఇంకా చిన్న చిన్నవి కదా, పిల్లలకి ఇలా వేసిస్తే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తా తింటారు. చట్నీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇలా మనం చిన్న ఇవి పునుగుల్లాగా లేకపోతే ఇలా వేసుకున్నప్పుడు టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది కదా. ట్రై చేయండి మీరు కూడా. ఈ రెసిపీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ తెలిసిన రెసిపీసే, మీరు నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది నేను చూపిస్తున్నాను. మీరు కూడా కామెంట్స్లో షేర్ చేసుకోవచ్చు, మీరు ఎలా చేస్తారు, మీ దగ్గర మీరు ఏమని పిలుస్తారు, ఇంకా ఏమన్నా చేంజెస్ చేసుకుంటారా, ఎలా ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు breafast అయితే pulibongaralu. సింపుల్గా పిండి రెడీగా ఉంటే చాలు కదా, అందరం దోశ పిండి రెడీ చేసి పెట్టుకుంటాం కదా రెగ్యులర్గా. దోశ పిండి ఉంటే వేసేసుకోవటమే. పిండి అయితే కొంచెం లూజ్గా ఉంది, నేను ఇంకా డైరెక్ట్ వేసేసాను. bondalu pulibongaralu ఇలా చేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా వేసుకుంటారు కదా గ్రైండర్లో వేసుకునేటప్పుడు, కానీ మిక్సీలో అయితే అంత గట్టిగా వేయలేను, కొంచెం లూజ్గానే వస్తుంది. నేను ఇంకా దాన్నే ఇలా చేసేస్తాను అనమాట. సరే అయితే ట్రై చేయండి మీరు కూడా. కామెంట్ చేయడం మర్చిపోమాకండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, breafast అయిపోయింది. ఈరోజు చెప్పాను కదా చాలా సింపుల్ వ్లాగ్ అని చెప్పి. ఇంకా breafast అయిపోయిన తర్వాత మిగిలిన పనులన్నీ ఫినిష్ చేసుకొని, ఇంకా మా అమ్మాయికి ఇప్పుడు హాలిడేస్ కదా ఇంట్లోనే ఉంటుంది, తినడానికి snacks ఏం లేవు అని అంటే సరే కొంచెం పాప్కార్న్ ఉన్నాయి, ఒక చిన్న కప్పు ఉన్నాయి అన్నమాట. సరే పాప్కార్న్ చేసేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. చిన్నది రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, కొంచెమే ఉన్నాయి, ముందు రోజు చేసి అయిపోయినాయి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు అన్నమాట. ఇంకా మీకు కావాలంటే కారం వేసుకోవచ్చు, స్పైసీ స్పైసీగా కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పసుపు ఉప్పు వేసి ఇంకా అలాగే చేసేస్తున్నాను, కారం ఏమి యాడ్ చేయట్లేదు. ఆయిల్ బదులు బటర్ వేసుకోవచ్చు, బటర్ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటే చక్కగా చూడండి పేలుతున్నాయి కదా ఇవన్నీ పాప్కార్న్. మూత పెట్టేసుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే మొత్తం వచ్చి మొఖాన్ని పడతాయి, లేదా స్టవ్ నిండా మొత్తం వస్తాయి అన్నమాట. చిట చిటమని ఎంత చక్కగా వస్తాయో కదా పాప్కార్ను. వర్షాకాలంలో చక్కగా ఇలా చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీరందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఇండియాలో వర్షాలు పడుతున్నాయి కదా మంచిగా. ఇక్కడైతే మాకు సమ్మరు బాగా వేడిగా ఉంటుంది. ఇండియాలో అయితే రెయినీ సీజన్. మంచిగా అందరూ ఎంజాయ్ చేయండి. ఈవినింగ్ snacks గా చేసుకోవచ్చు ఈ pulibongaraలైనా, ఇలా పాప్కార్న్ అయినా పిల్లలకి snacks గా అలా చేసి ఇవ్వచ్చు. మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలు అందరూ. ఈరోజు అయితే వ్లాగ్ ఇదే, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఉంటానండి, bye. Thank you so much.